మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు వందనాలండి. మనము ఈరోజు దేవుని యొక్క ప్రార్థన మనం చేసుకుందాం. కృపగలిగిన మా దేవా, ఈ సమయంలో మీ యొక్క వాక్ ద్వారా మాతో మాట్లాడండి. మా జీవితాలని, మా హృదయాలను సరిచేసే మీ గొప్ప వాక్కుతో, అందంగా అద్భుతంగా మలిచే మీ వాక్యంతో మా హృదయాలు స్థిరపరచమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనము కీర్తన గ్రంథము 8వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. ఇక్కడ వాక్య భాగంలో మరి ప్రభా, ఈ యొక్క భూలోకములో ఆకాశములో నీ మహిమను కనపరిచే గొప్ప దేవుడిగా ఉన్నావని కీర్తనకారుడు చెప్తున్నారు. Yes, the Lord is so mighty, and one title is given to our Lord. He is omnipotent. అవును, మన దేవుని గురించి, ఈ ప్రకృతిని సృష్టించిన మన గొప్ప దేవుని గురించి ఆయన మహిమ ప్రభావాలని తెలియచేసే ఒక మాట ఉందండి. అదేంటంటే ఆయన omnipotent God. ఆయన సర్వ సృష్టిలో గొప్ప శక్తి కలిగిన దేవుడు. మరి ఆ రీతిగా ప్రభువా, నీ నామం ఎంత ప్రభావం కలిగినది అని కీర్తనాకారులు చెప్తున్నారు. అందుకనే దేవుని యొక్క నామం ఎంతో ఘనమైనది, ప్రభావం గలదండి. ఆ నామాన్ని ఆశ్రయించిన వారు గొప్ప రక్షణని పొందుకుంటారు. మరి ఓల్డ్ టెస్టిమెంట్లో మనం చూస్తే, పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజలు వారి జీవితాల్లో మరి దేవుని యొక్క రక్షణని పొందుకున్న గొప్ప ప్రజలుగా ఉన్నారు. అనేకమైన శ్రమల్లో, కష్టాల్లో వారు ఉన్నప్పుడు దేవుని యొక్క శక్తి వారికి తోడుగా ఉందండి. దేవుని యొక్క శక్తి వారిని ఆ కష్టాల నుంచి విడిపించిందండి. అందుకని ప్రభువా, నీ నామంని ఉచ్చరించినప్పుడు, స్వరమెత్తి ఎలుగెత్తి పాడినప్పుడు ఈ శక్తి మాకు ఉంటుందని వారు విశ్వసించారు. అందుకని చాలా కీర్తనల్లో, చాలా సామ్స్లో దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను ఎలాగైతే ఉన్నతంగా నడిపించారో ఆ యొక్క విషయాలన్నీ ఇక్కడ జ్ఞాపకం చేయబడ్డాయి. So the great miraculous events that have happened in the life of the people of Israel and Israelites in regard to their salvation, and they are once again remembered in the book of Psalms. కాబట్టి మరి దేవుడు వారికి బండ నుంచి నీరు ఇవ్వలేదా? ఆకాశం నుంచి మన్నాన్ని ఇవ్వలేదా? వారి ఆకలి దాహాన్ని తీర్చలేదండి? అందుకనే మన జీవితాల్లో దేవుడి యొక్క నామం మహాప్రభావం గలది. The name of the Lord is so great. అందుకనే మనం ప్రతిరోజు దేవుని నామాన్ని ఉచ్చరించాలి. అందుకనే ఒక భక్తులు ఏమన్నారంటే, "Remember the name of the Lord, remember the blessings of the Lord."
దేవుని యొక్క నామాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, మీరు గొప్ప దేవుడుగా ఉన్నారు. నా జీవితంలో కూడా నా శ్రమలో, ఇబ్బందులో, కష్టంలో నా యొక్క పరిస్థితిని మార్చగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఉన్నారు అని మనం విశ్వసించి దేవునిలో నిలిచినట్లయితే దేవుడు తప్పకుండా మనకి ఉన్నతమైనటువంటి రక్షణ మనకిస్తారండి. అందుకనే అన్ని నామముల కన్నా పైనామము, ప్రతి నాలుక దేవుని ఎదుట ఒప్పుకొనును, ప్రతి మోకాలు దేవుని నామాన్ని ఉచ్చరించిన చెప్పబడ్డారు. మరి దేవుడు ఆయన మరలా గొప్ప రాజకీయ లోకంలోకి రాబోతున్నారు. మరి ఆయన్ని ఎవరైతే స్తుతించి కనపరుస్తారో, ఎవరి జీవితాల్లో అయితే దేవునికి మొదటి స్థానాన్ని ఇస్తారో వారి జీవితాల్లో దేవుని ప్రభావం బహుగా ఏలుబడి చేస్తారు. కాబట్టి ఆ రీతిగా మనందరినీ దేవుడు బలపరిచి స్థిరపరిచి నడిపించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించాం నాయన. నీ నామం ఎంత ప్రభావం కలిగింది నాయన, మీ యొక్క నామం ఎంత గొప్పది నాయన. దేవా, మా జీవితాల్లో ప్రభా మీ యొక్క ఉన్నతమైనటువంటి కృప, రక్షణ ప్రభా మేము జ్ఞాపకం చేసుకోవాలి నాయన. దేవా, మరి ఆకాశం మీరు చూడగా దాన్ని కలుగజేసిన విధానం ఎంత గొప్పది. మీరు సర్వ సృష్టికి సృష్టికర్తగా ఉన్నారు. మా జీవితాల్లో కూడా నాయన అదే రీతిగా మీ గొప్ప ప్రభావాన్ని మాకు చూపించమని, అలాగే నాయన అన్ని విషయాలను ప్రభా మీ తోడుని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. అలాగే ప్రభా ఈ సమయం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి బలపరిచి వారి జీవితాల్లో నాయన మీ ఉన్నతమైనటువంటి ప్రభావాన్ని వారికి ఇచ్చి వారి కష్టంలో శ్రమలో ప్రభా గొప్ప విడుదల వారికి కలుగ చేసి బలపరచమని యేసునామం విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూడా gospel 7 YouTube channel ద్వారా వింటున్న వాక్యాలు బట్టి బలపడతారని నేను విశ్వసిస్తున్నానండి. మరి gospel 7 YouTube ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.